హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక, రేపే మనకు సెప్టెంబరు ఇరవై ఒకటి ఆదివారం అమావాస్య కలిసి వచ్చింది, మహాలయ అమావాస్య. మీ పెద్దలు పోతూ పోతూ చెప్పకుండా పోయినటువంటి పిత్రార్జిత ఆస్తి డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి అని అంటే సరిగ్గా పన్నెండు గంటల దగ్గర మీరు ఇలా చేస్తే చాలు, వారు చెప్పకుండా పోయినటువంటి డబ్బు, ఆస్తి, బంగారం అన్నీ వెతుక్కుంటూ వస్తాయి. అంతేకాదండి, పితృదోషాలు, పితృకర్మలు ఏవైతే ఉన్నాయో ఇన్నాళ్ళు వెంబడించి మిమ్మల్ని కష్టాల పాలు చేస్తున్నాయో అవన్నీ కూడా పటాపంచులు అయిపోతాయి. ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అంటే ఈ ఒక్క చిన్న రెమెడీ చాలు, ఒక చెంబుడు నీళ్లు చాలు, మీకు ఎక్కువ కూడా అవసరం ఉండదు, ఖర్చు ఉండదు, కష్టపడాల్సిన పని ఉండదు. పితృదేవతలని శాంతింపజేసుకోవటం, వాళ్ళ దగ్గర ఆశీర్వాదాలు పొందటం చాలా ఈజీ అండి. మనకు ఉద్యోగం ఉండదు, ఉద్యోగం ఉన్నా పోతూ ఉంటుంది, సరైన సంపాదన ఉండదు, అప్పుల్లో కూరుకుపోయి ఉంటాం, లేదా మనం ఇచ్చిన డబ్బులు మనకు రిటర్న్ అవ్వదు, మన భూములో ఏవైనా ఉంటే అవి కోర్టు కేసుల్లో తగలకపోతాయి, లేదా ఎవరో కబ్జా చేస్తారు ఇది నాది అన్నట్టు. కోరుకున్న వ్యక్తి జీవితంలో ఉండరు, పెళ్లి జరగదు, మనశ్శాంతి ఉండదు, బంగారం ఉండదు, ఇంట్లో గొడవలు ఉంటాయి, ఇంట్లో ప్రశాంతత ఉండదు, నరకంగా ఉంటుంది, మానసిక ప్రశాంతత ఉండదు, పేరు ఉండదు, ప్రతిష్ట ఉండదు, ఉన్నవన్నీ కూడా సర్వం కూడా పోతాయి. ఎలా ఉంటుంది అంటే ఉన్నవంతా ఒక్కసారి చేతి నుంచి వెళ్ళిపోతే మనం ఎలా ఉంటాం, ఎంత నరకం పడుతూ ఉంటాం. పెళ్ళిళ్ళు కావు, పిల్లలు పుట్టరు, ఆరోగ్యం బాగుండదు. ఒక్కటి కాదు రెండు కాదండి, మన జీవితంలో జరిగే ప్రతి ఒక్క కష్టానికి, కన్నీళ్ళకి, మనం అనుభవించే దరిద్రానికి చాలా వరకు కారణాలు కొన్ని ఉంటే నైంటీ నైన్ పర్సెంట్ కూడా ఈ పితృకర్మలే ఉంటాయి. మనం ఇలా ఎప్పుడు జరుగుతుంది, మనం ఎప్పుడైతే పితృదేవతల్ని మర్చిపోతామో, వాళ్ళని కనీసం కలలో కూడా తలుచుకోం, రోజులో ఒక్కసారి కూడా వాళ్ళని గుర్తు చేసుకోం, రోజులో ఒక్కసారి కూడా వాళ్ళకు దండం పెట్టుకోం, రోజుకు ఒక్కసారి కూడా వాళ్ళ గురించి మంచిగా మాట్లాడుకుని కృతజ్ఞత చెప్పుకోం. అంటే ఈ రోజు ఈ జన్మ నాకు ఉంది, నేను ఈరోజు ఇలా బతుకుతున్నాను, నలుగురిలో ఇలా సంపాదించుకునే ఇంత పేరుతో ఉన్నాను అంటే మీరే కారణం కదా అని అంటూ మన పితృదేవతలకు మనం ఒక్క నమస్కారం కూడా చెయ్యము, మంచిగా కూడా వాళ్లకు ఎప్పుడు తలుచుకోం. అంటే ఇప్పుడు మనం ఎలా మనం సపరేట్గా పుట్టలేదు కదా. ఇప్పుడు పార్వతీదేవి ఎలాగైతే విఘ్నేశ్వరుని ఒక బొమ్మలా చేసి ప్రాణం పోసిందో అలా మనం సపరేట్గా రాలేదు కదా. ఇది మనది ఎలా అంటే బ్లడ్ లైన్ ఇలా కొనసాగుతుంది. మనం మన అమ్మా నాన్నల నుంచి వచ్చాం, వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్నలు, వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్నలు, అలా తాత ముత్తాతల నుంచి ఇలా కంటిన్యూషన్ కదా ఇది. మరి వాళ్ళ నుంచి మనకు రక్తం కంటిన్యూ అవుతున్నప్పుడు, రూపురేఖలు కంటిన్యూ అవుతున్నప్పుడు, ఇంటి పేరు కంటిన్యూ అవుతున్నప్పుడు, వాళ్ళ ఆస్తి పాస్తులు కంటిన్యూ అవుతున్నప్పుడు, హెరిడిటరీ కంటిన్యూ అవుతున్నప్పుడు, జీన్స్ కంటిన్యూ అవుతున్నప్పుడు, మరి వారి కర్మలు ఎందుకు కంటిన్యూ అవ్వవు? ఖచ్చితంగా అవుతాయి.
మనం ఎన్ని పూజలు, యాగాలు, వ్రతాలు, హోమాలు చేసినా కూడా ముందుగా మన పితృదేవతలకు ఒక నమస్కారం పెట్టుకుని వాళ్ళ దగ్గర ఆశీర్వాదాలు పొందితేనే మనం ఏం చేసినా ఫలితం ఉంటుంది. లేకపోతే మనకు ఫలితం ఉండదు. దేవుళ్ళు కూడా ఎవరు కూడా ఒప్పుకోరు. అంటే వాళ్ళ తల్లిదండ్రులని, వాళ్ళ పూర్వీకుల్ని, ఇంటి పెద్దలని, పితృదేవతలనే మర్చిపోయారు వీళ్ళు. వీళ్ళు ఏం చేసినా ఏం ఫలితము అని దేవుళ్ళు కూడా ఏ దేవుడు కూడా ఒప్పుకోరు. ఫస్ట్ మన పూర్వీకుల ఆశీర్వాదాలు ఉంటేనే మనకు ఏదైనా కూడా జరుగుతుంది. లేకపోతే లైఫ్లో ఏది జరగదు, ఏది కలిసి రాదు. ఎక్కడ వేసిన గొంగలి అన్నట్టు అక్కడే ఉండిపోతుంది మన లైఫ్. మనం ప్రతిరోజు కూడా దేవుడికి పూజ చేసుకున్నప్పుడు, దేవుడిని నమస్కరించుకున్నప్పుడు, పండగలు, వ్రతాలప్పుడు ప్రతిసారి కూడా ముందుగా మన పితృదేవతలకి, మన పెద్దవాళ్ళకి, మన పూర్వీకులకి, లేదా మన అమ్మా నాన్నలు స్వర్గస్థులై ఉంటే వాళ్లకు మొక్కుకుని వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుని తర్వాత మిగతా దేవుళ్ళకి మొక్కాలి, పూజలు వ్రతాలు చెయ్యాలి. ముందుగా వీళ్ళకి చెప్పాలి, ఈరోజు ఈ పూజ చేయబోతున్నా, ఈ కార్యక్రమం చెయ్యబోతున్నాను, ఏ ఆటంకాలు అడ్డంకులు లేకుండా పెద్దలుగా, ఇంటి పెద్దలుగా మీరే చూసుకుని ఆశీర్వదించండి అని వాళ్లకు మనం ఏంటి మన కోరిక చెప్పుకోవాలి. ఇంటి పెద్దలుగా మన బాధ్యత, వాళ్ళ బాధ్యత వాళ్ళకు అప్పగించాలి. ఎక్కడున్నా కూడా వాళ్ళ ఆశీర్వాదాలకు మనకు తప్పకుండా కావాల్సిందే. అలా కాకుండా మనం కోట్లు కోట్లు పెట్టి ఎన్నెన్నో పూజలు, యాగాలు, వ్రతాలు, హోమాలు మన పేరు కోసం ఏవేవో చేసినా కూడా ఇక్కడ తల్లిదండ్రుల్ని, పూర్వీకుల్ని మర్చిపోతే అది ఎంత ఖర్చు పెట్టినా కూడా ప్రయోజనం రాదు. ముందుగా తల్లిదండ్రులకి, పెద్దవాళ్ళకి, పితృదేవతలకు, పూర్వీకులకి ఒక్క నమస్కారం చాలు, వాళ్ళు సంతృప్తులైపోతారు. మరి మనం తెలుసో తెలియకో ఇన్ని తప్పులు పొరపాట్లు చేస్తున్నప్పుడు అనుకున్న పనులు సరిగ్గా జరగవు, ఎక్కడిదక్కడ ఆగిపోతుంది, ఏది కలిసి రాదు, ప్రశాంతత ఉండదు, మానసిక ప్రశాంతత ఉండదు, అనారోగ్య సమస్యలు ఉంటాయి, ఏవేవో గలాటలు, గజిబిజులు, అలాగే ఇంట్లో ఒకరి మధ్య ఒకరికి అన్యోన్యత ఉండదు. ఇలా ప్రతి ఒక్కటి కూడా చల్లా చెదురైపోతుందండి. ఎంత దరిద్రం అనుభవించాలో అంత దరిద్రం అనిపిస్తాం. మరి తెలుసో తెలియకో మనం చేసిన తప్పులు పొరపాట్లు ఇంతకాలం కూడా మన పితృదేవులను మర్చిపోవటము, ఇలా ఏదో ఒకటి ఉంటుంది. వీటన్నింటికీ కూడా ఈరోజు మనం శాంతి చేసుకోవాలి, పితృదేవతల్ని శాంతింపజేసుకోవాలి. వాళ్ళ ఆశీర్వాదం మనకు కావాలంటే చిన్న రెమెడీ అంటే చాలా సింపుల్ రెమెడీ. కాబట్టి ఈ రెమెడీ తెలుసుకునే ముందు మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేయండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక విసిగి వేసారిపోయి ఉంటారు. సరైనటువంటి రిజల్ట్ లేక ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలకైనా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేయండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు.
ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లం కి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే గనక మనం చెయ్యాల్సింది ఏంటి రేపటి అమావాస్య రోజున అని అంటే గనక, ప్రతిరోజు కూడా మనం నిద్ర లేవగానే మన తల్లిదండ్రులకి, మన పెద్దవాళ్ళకి, పూర్వీకులకి ఒక్కసారి నమస్కరించుకోవాలి. మీరు ఇచ్చిన ఈ లైఫ్ నేను ఎంతో సంతోషంగా ఉన్నాను, ఎంత సంపాదించుకున్నాను, పేరు కావచ్చు, ప్రతిష్టలు కావచ్చు, డబ్బు కావచ్చు, మనుషులు కావచ్చు, ఏదైనా ఈ రోజు ఇలా ఉన్నానంటే మీరే కారణం అంటే ఒక్క నమస్కారం చాలు. ఇక వాళ్ళ ఆశీర్వాదాలు పుష్కలంగా ఉంటాయి మీ వంశం మీదనే. లేదు దేవుడికి మనం పూజ చేసుకునేటప్పుడు ముందుగా మనసులో మన పితృదేవతలు తలుచుకున్నాము అంటే ఖచ్చితంగా వాళ్ళ ఆశీర్వాదం ఉంటుంది. వాళ్ళని మనం అడగాలి, శరణు కోరాలి. ఏమని? ఈ జన్మని ఇచ్చినందుకు నా దగ్గర చెడు కర్మలు చేయించుకో, చెడ్డ పనులు చేయించకు, మంచి పనులు మంచి కార్యాలు చేయించండి అంటూ వాళ్లకు చెప్పుకొని ఒక్కసారి నమస్కరించుకుంటే చాలు, వాళ్ళ ఆశీర్వాదాలు మీకు దొరుకుతాయి. ప్రతిరోజు కూడా ఎవరైతే పితృదేవతల్ని, పూర్వీకుల్ని, అమ్మా నాన్నలని తలుచుకుంటారో, నమస్కరించుకుంటారో వాళ్ళ జీవితంలో ఎదుగుదల అన్నది ఎలా ఉంటుంది అంటే అంత ఉన్నత స్థాయిలో వాళ్ళు ఉంటారు. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి, ప్రతి పని కూడా మీకు ఏ ఆటంకము లేకుండా జరిగిపోతుంది. ఇక అమావాస్య రోజు మీరు ఏం చెయ్యాలి అని అంటే గనక ఒక చెంబు నిండా నీళ్లు తీసుకోండి. అది రాగి చెంబైనా స్టీల్ చెంబైనా ఏదైనా తీసుకుని అందులోకి నల్ల నువ్వులు వేయండి, కొద్దిగా పసుపు వేయండి. దక్షిణ దిశగా తిరిగి అటువైపు తిరిగి పెద్దలకి ఈ చెంబులో ఉన్న ఈ నీళ్లు నువ్వులని ఆఫర్ చెయ్యండి. మనం సూర్యుడికి అర్ఘ్యం ఎలా ఇస్తాం అలాగా అంటే పెద్దల్ని అప్పుడు తలుచుకోండి, పూర్వీకులు తలుచుకోండి, తల్లిదండ్రులు స్వర్గస్థులయ్యింటూ వాళ్ళని తలుచుకోండి, మీ ఆశీర్వాదాలు ఇవ్వండి, తెలుసో తెలియక మేము తప్పులు చేస్తే మన్నించండి అంటూ క్షమాపణ కోరుకుని వాళ్ళ ఆశీస్సులు ఇవ్వమని వాళ్ళ కాళ్ళు పట్టుకోండి, వాళ్ళని ప్రాధేయపడండి, తప్పకుండా శాంతిస్తారు. మహాలయ అమావాస్య అంటేనే పితృదేవతలకి మనం ఈ పదిహేను రోజులు కేటాయించాం కాబట్టి ఈ సమయంలో ఏం చేసినా చెయ్యకపోయినా ఈ ఒక్క పని కూడా చెయ్యండి. అలాగే దక్షిణ దిశ వైపు ఒక చోట నేల అలికి అంటే నీళ్లు చల్లి అక్కడ ముగ్గు ఒకటేసి ఏదన్నా ఒక ప్రసాదం చేసి అక్కడ పెట్టండి, మీ పితృదేవతలకి పెట్టండి. మనకు తెలుసు పన్నెండు గంటలకి కరెక్ట్గా పితృదేవతలు వస్తారు అని పెద్దవాళ్ళు ముందు నుంచి కూడా మనకు చెప్తూనే ఉన్నారు. మీరు అక్కడ పెట్టేస్తే ఏదో ఒక రూపంలో పెద్దవాళ్ళు వచ్చి దాన్ని స్వీకరించి ఆరయించి మీకు ఆశీస్సులు ఆశీర్వాదాలు ఇచ్చి వెళ్తారు మీకు మీ పిల్లలకి. రేపటి రోజున ఖచ్చితంగా ఈ రెండు పనులు కూడా చెయ్యండి. అయితే ఈ ఒక్క రోజేనా అంటే మీరు కనుక ప్రతిరోజు పూజ చేసినప్పుడు మీ పూర్వీకులని పెద్దల్ని తలుచుకుంటే మీ గ్రోత్ ఎలా ఉంటుందో మీరే చూస్తారు. ఇది వరకు అనుభవించిన దరిద్రం ఎలా తొలగిపోతుందో, ఒక్కొక్క మెట్టు ఎలా ఎక్కుతారో లైఫ్లో అనేది మీరు చూస్తారు. ఇక ఆదివారం రోజు కానీ అమావాస్య రోజు కానీ ఇలా ప్రతి అమావాస్య రోజు కూడా ఇప్పుడు మీరు ఇక్కడ నేను ఏం చెప్పానో రాగి చెంబులో నల్ల నువ్వులు వేసి దక్షిణం దిశకి ఆ నీళ్లను వాళ్లకు ఆఫర్ చేయటం, దక్షిణ దిశ అలికేసి చిన్న ముగ్గేసి అక్కడ ఏదో ఒక ఆహార పదార్థం పెట్టి వాళ్ళకు నైవేద్యంగా సమర్పించటం. ఈ విధంగా ప్రతి అమావాస్యకి చేశారు అంటే ఎలాంటి పితృకర్మలు పితృదోషాలు మిమ్మల్ని అంటనే అంట ఉన్నవి కూడా తొలగిపోతాయి. వాళ్ళు ఎప్పుడు శాంతిస్తారో, నా బిడ్డలు నన్ను తలుచుకుంటున్నారని ఎప్పుడు అనుకుంటారో ప్రతి ఒక్క కర్మ కూడా దూరం అయిపోతుంది. పితృకర్మలు తగిలాయి అంటే పైకొచ్చిన వాళ్లే లేరండి జీవితంలో. ఎన్ని రకాల బాధలు అనుభవించాలో అన్ని రకాల బాధలు అనుభవిస్తూనే ఉంటారు. ఇక కాకులకి ఏదైనా ఆహారం వేయండి. మనకు తెలుసు మన పెద్దలు పూర్వీకులు అంటే కాకి రూపంలోనే వస్తారని మనం ఫిక్స్ అయిపోయాం, మనకు కూడా తెలుసు. కాబట్టి కాకులకు ఏదైనా ఆహారాన్ని పెట్టడం, మీకు వీలున్నప్పుడల్లా కాకి కనిపించినప్పుడల్లా ఏమైనా తిండి గింజలు అన్నము ఏదైనా వేయటం. లేక ఖచ్చితంగా ఆదివారం రోజు, అమావాస్య రోజు, పండుగల రోజు ఇలాంటి రోజు మాత్రం కాకులను అస్సలు మర్చిపోకండి. కుక్కకు ఏదైనా పెట్టడం, గోమాతకు ఏదైనా పెట్టడం, ఆకలితో ఉన్న వాళ్లకు ఏదైనా పెట్టడం, ఇవన్నీ కూడా మీ పూర్వీకుల పేరు మీద, మీ పెద్దల పేరు మీద వాటికి పెట్టండి, వాటికి ఇవ్వండి. అప్పుడు మీ పెద్దలు పూర్వీకులు శాంతిస్తారు, మీకు ఆశీర్వాదాలు ఇస్తారు, మీ వంశాన్ని కాపాడుకుంటూ వస్తారు. ఇన్నాళ్లుగా ఉన్న మీ కర్మలన్నీ కూడా పటాపంచలు చేసేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పితృదేవతలని, పెద్దవాళ్ళని, పూర్వీకులని అస్సలు మర్చిపోకండి. వాళ్లకు ఎదుగుదల అన్నది ఉండదు లైఫ్లో. పెద్దవాళ్ళను ఎవరు గౌరవించుకుని వాళ్ళకు చేయాల్సినవన్నీ చేస్తూ ఉంటారో వాళ్ళ జీవితమే ఒకలా ఉంటుంది, చెయ్యని వాళ్ళ జీవితమే ఒకలా ఉంటుంది. కావాలంటే మీ ఇరుగు పొరుగు తెలిసిన వాళ్ళు ఉంటారు, ఒక్కసారి తెలుసుకొని చూడండి వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయి, మీకే ఐడియా వస్తుంది. కాబట్టి రేపటి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక్క పరిహారం అయితే చేసుకొని ప్రతి అమావాస్యకి చేసుకొని మీ పితృదేవతల ఆశీర్వాదాలు తీసుకుని లైఫ్ లో చక్కగా ఉంటారని ఆశిస్తూ ఉన్నాను. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఎలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.